హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను ఈరోజు meesho నుంచి ఒక ఐటెం తెప్పించుకున్నానండి. చాలా చాలా బాగుంది. ఎంత బాగుందని చెప్పలేను. వన్ ఐటెం కాదు, టూ ఐటమ్స్ తెప్పించాను. చూపిస్తాను చూడండి. మంగళసూత్రం కనిపిస్తుంది కదండి. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉందని. చాలా బాగుందండి. అంటే నేను ఒకలా అనుకున్నాను, కానీ ఇంకొకలా వచ్చింది. ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. ఈ బ్లాక్ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇదేమో కొంచెం లూజ్గా వస్తుందేమో అనుకున్నాను, కానీ ఇలాగ స్టిక్స్ టైప్లో వచ్చింది చూడండి. ఇలా కాకుండా లూజ్గా వచ్చింటే ఇంకా బాగున్నాను. నేను మెయిన్ తీసుకుంది అయితే ఈ లాకెట్ చేసి తీసుకున్నానండి. క్లియర్ కనిపిస్తుంది కదా లాకెట్, చాలా బాగుంది కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. తీసుకుంటాను చూడండి ఎలా ఉందో. బాగుంది కదండి. శారీస్ కట్టుకున్నప్పుడు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి చాలా బాగుంటుంది. దీంతో పాటు ఇంకొకటి తీసుకున్నా, చూపిస్తాను చూడండి. ఇది తాడు వేసుకోవడానికి. నేను ఇప్పటివరకు meeshoలో ఎప్పుడు తీయలేదండి. ఫస్ట్ టైం jewellery items ఎలా ఉంటాయని చూశాను. చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా ఈ గొలుసు అయితే ఇంకా సేమ్ టు సేమ్ గోల్డ్ లాగే ఉందండి. ఈ లాకెట్ మెయిన్ అండి. మనం గోల్డ్లో ఈ లాకెట్కి గోల్డ్లో చేయించుకుంటే ఖచ్చితంగా తులం పడుతుంది. లైట్ వెయిట్గా ఉంది, అలాగే చాలా అందంగా ఉంది. సేమ్ గోల్డ్ కోటింగ్ ఎలాగైతే ఉందో అలాగే ఉందండి. కనిపిస్తుందా? చాలా బాగుంది కదా. దీనికి తాడు కట్టేసి వేసుకోవాలి. తాడు కట్టేసి వేసుకుంటా. ఇలా శుక్రవారం కదండి, అందుకే మార్చలేదు. కానీ చాలా బాగుందండి. ఎవరైనా తీసుకోవాలనుకున్న తీసుకోండి. డిస్క్రిప్షన్లోని నేను లింక్ ఇస్తాను. చాలా చాలా బాగుంది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది కూడా వేసుకొని చూపిస్తాను చూడండి. ఇక్కడ వస్తుంది లాకెట్, ఇలా వస్తుంది లాకెట్. ఇక్కడ తాడు కింద కట్టేసుకుంటాం కదండి, దీనికి సరిపోద్ది ఇలాగా. బాగుంది కదండి. ఇప్పుడు అంతా మోడల్ ఇదే కదండి. నార్మల్ తాడు కన్నా నార్మల్ తాడులో కూడా ఇలాగా పెట్టుకుంటున్నారు కదా. ఒకసారి ఎలా ఉంటుంది అని తెప్పించాను, కానీ చాలా బాగుందండి. ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోండి. డిస్క్రిప్షన్లోనే దీని కోడ్ ఇస్తాను. Thank you so much అండి. Thank you everyone.